Skillzone Sadhana the divine path కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నిన్నటి వీడియోలో మనం ఆరోగ్యం గురించి మహిమాన్వితమైన శ్లోకాన్ని నేర్చుకున్నారు. అలాగే ఈ రోజు కూడా బలంగా ఉండడానికి ఈ శ్లోకాన్ని ప్రతిరోజు అయితే పఠించాల్సి ఉంటుంది. ముందుగా 13వ శ్లోకం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధిః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. ఎలా చదవాలో చూద్దాం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహ మోజసా పుష్ణామి చౌషధీః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. మరొకసారి పూర్తి శ్లోకం. గామావిశ్య చ భూతాని ధారయామ్యహమోజసా పుష్ణామి చౌషధిః సర్వాః సోమో భూత్వా రసాత్మకః. దీని భావం ఏంటో చూడండి. అర్జున, నేను పరమాత్మ శక్తి స్వరూపంతో భూమిలోకి ప్రవేశించి ఆ భూమి చితికిపోకుండా ఉండేటట్లు చేసి దాని ద్వారా సమస్త చరాచర జీవులను భూమి మీద నిలబెట్టి ధరించి ఉంటున్నాను. అలాగే జలంలో ఉండే రసగుణాన్ని నేనే గనుక నేను జలగ్రహమైన చంద్రుడినై భూమి మీద గల సన్యాస జాతులన్నిటినీ పెంచి పోషిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావము. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వీడియో చివరి దాకా చూసినట్టయితే hare Krishna అని కమెంట్ పెట్టండి. Hare Krishna.